Fancy ninety one ninety two.
Yes, ten thousand. ఛే, ఆ లాస్ట్ ఫ్యాన్సీ పెట్ట వేయకుండా ఉంటే బాగుండేది.
నేను చెప్పినవి కొన్నైనా వచ్చాయి. ఇదిగో ఈ అదో చెప్పినవే అన్నీ పోయాయి.
సరేనే, నేనేం చెప్పను, ఓకేనా?
ఏంట్రా అలకా? ఏం పర్లేదహే, నువ్వు ఎందుకంత ఎక్కువ ఆలోచిస్తున్నావు? ముప్పై వేల వరకు ఓకే అనుకున్నావు, పదిహేను వేలు పోయాయి అంతేగా. నువ్వు లైట్ తీసుకో.
ఏంటి లైట్ తీసుకునేది? ఏ ఏదో టెన్షన్ నా వల్ల కదరా బాబు. ఆ పదిహేను వేలలో మిగిల్చు, కనీసం మనకి ఖర్చులకైనా వస్తాయి.
నువ్వేం టెన్షన్ పడకరా, నేను చూసుకుంటా.
ఓకే, ఆ పడే టెన్షన్ లేవో మీరే పడండి, నేను వెళ్ళి పడుకుంటా.
రే రేపు ఇంకో మ్యాచ్ ఉంది కదా, ఈ రోజే లాస్ట్ ఉన్నట్టు ఫీల్ అవుతున్నావేరా? లేగు, చీరప్, పడుకో ఇంకా చాలు. నేను వెళ్తున్నా, ఇప్పటికే మా అమ్మ నాలుగు సార్లు ఫోన్ చేసింది. రే రేపు పదరా మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం. రే మమ్మీ వాళ్ళు వచ్చేస్తారా?
ఏ ఆగా, అక్కడ టీవీ రావట్లేదని ఇక్కడికి వచ్చింది.
ఏ ఇప్పుడు ఈ ఫ్యాన్స్ చేద్దాంరా, బ్యాటింగ్ టీం మీద నెక్స్ట్ బాల్ ఫోర్ కొడతాడని.
ఆడు పోయేలా ఉన్నాడు.
Fifty six, fifty five, fifty six,
yes lakh,
seventy one, seventy two, seventy one, seventy two.
No lakh.
Urgent రమ్మన్నాడు, ఏమైందంట?
నేను అడగలను నా క్వశ్చన్, ఏమో నాకేం తెలుసు.
ఏంట్రా ఈ టైంలో ఇక్కడ ఏమైంది? ఏమైంది బే?
వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్, కోటి డెబ్బై లక్షలు, కోటి డెబ్బై లక్షలు పోగొట్టావా?
ఏంట్రా నిజమేనా? రే ఏం మాట్లాడవేంట్రా?
కోటి కోటి డెబ్బై లక్షలు అసలు ఎలా కడతా అనుకున్నావు? నాకు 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 సంబంధం లేదు, సంబంధం లేదు. చూద్దాం చూద్దాం అనగా చూడు ఏం చేశాడు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
నాకు కూడా తెలియట్లేదు, అందుకే మిమ్మల్ని రమ్మన్నా.
చేసినంత చేశావు కదా. నీ నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నాను, బేవరం తెంగేస్తున్నాను.
రేయ్,
ఎవరికమ్మా బుక్కికా? ఏం చెప్తావు? మా దగ్గర డబ్బులు లేవు, మేము బ్యాంక్ తెంగేసుకొస్తాం, అప్పుడు కడతామని చెప్తావా?
చెప్పండి.
నేను కాశీని. అకౌంట్లో
తెలుసు, చెప్పండి.
కోటి డెబ్బై లక్షలు ప్లస్.
సరిపోయింది, రేపు పొద్దున ఫోన్ చేయండి.
సరే,
నీ అబ్బా హార్ట్ అటాక్ వచ్చినంత పని ఏం తెలుసా నాకు?
కోటి డెబ్బై లక్షలు ప్లస్సా?
నువ్వు అయినా అంత పెట్టి ఎలా చేసావురా?
నిన్నటికి ten lakhs plus banking three chance వచ్చింది, సరే అని రిస్క్ చేశా.
అవన్నీ కాదు, ఇంకా మ్యాచ్లే లేవు కదా.
లేవు.
కోటి డెబ్బై లక్షలు.
ఏయ్ కాశీ ఎక్కడ ఉన్నాడు?
ఆ కింద టీ తాగుతున్నారు.
రే ఫోన్ రూమ్ లో వదిలేసి ఇక్కడేం చేస్తున్నారు? మీ అమ్మ దేశం నాలుగు మిస్డ్ కాల్స్ ఉన్నాయి.
వీడు రాత్రి నుంచి అదే షాక్లో ఉన్నాడు. ఎక్కడికుంటే ఆగిపోద్దని వీడు కూడా తిరుగుతున్నా. హలో అమ్మా, డబ్బులు తీసుకుని రేపు బయలుదేరుతాను. ఆ షౌకారికి చెప్పు రేపు ఇస్తానని, సరేనా? మీరు జాగ్రత్త.
ఇప్పుడు డబ్బులు మనం తెచ్చుకోవాలా, ఆడే తీసుకొచ్చిస్తాడా?
అదేదో ఆడినాడుద్దాం. కట్ చేశాడేంటి?
రే రే కొంపతీసి హ్యాండ్ ఇవ్వడు కదా.
రే ఆగదా నీకు? నువ్వు నీ ఏదో డౌట్లు.
హలో,
హలో కాశీ గారు, మీది మొత్తం కోటి డెబ్బై ప్లస్ లో ఉంది, హవాలా తీసుకుంటారా?
హవాలానా?
హవాలా తీసుకుంటాం.
అయితే మీ దగ్గర ఉన్న పది రూపాయల నోటు నాకు వాట్సాప్ చేసి అక్కడికి ఎవరు వెళ్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ నాకు పంపండి. అక్కడ హవాలాలో ఎవరున్నారో చూసి వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు పెడతాను.
ఓకే.
హవాలా అంటే ఏంటి?
Illegal money transfer
మరి పది రూపాయల నోటు?
ప్రూఫ్, ఆ డబ్బు మందని.
I know, Shivaji సినిమాలో రజనీకాంత్ తీసుకుంటాడే, కానీ అది వెయ్యి రూపాయల నోటు అనుకుంటా.
రేయ్, అది శంకర్ సినిమారా, అక్కడ వెయ్యి రూపాయలు ఉంటాయి. మన దగ్గర అంత బడ్జెట్ లేదు, పది చాలు.
Hello lucky hand, ఫోన్ నంబర్ కూడా నాదేవో.
మందెందుకు రిస్క్.
మరి ఎవరు తెద్దాం అంటావు?
నా దగ్గర ఒక పాత సిమ్ కార్డు ఉందిరా, అది ఎవరి పేరు మీద ఉందో తెలియదు. అది ఇస్తే సరిపోద్ది.
మంచి ఐడియా.
ఈ పది రూపాయల నోటు విలువ కోటి డెబ్బై లక్షలు.
ఇటు నేను ఉంచుతాను.
అది సరే గానీ ఈవినింగ్కి కార్ అరేంజ్ చేయి. ఏంట్రా ఇది ఇంకా రాలేదు, టైం అయిపోతుంది.
ఫోన్ చేయనా?
నేను చేస్తే కట్ చేసింది, నువ్వు వెళ్ళి చూడు.
ఇదిగో బ్యాగ్ దేనికే?
డబ్బులు ఎలా తెస్తావు? సంకలో పెట్టుకున్నా.
కీసి
సరే ఎదుర్రా.
ఏంటి
పని మీద వెళ్ళేటప్పుడు ముగ్గురు వెళ్ళకూడదంటారే.
అయితే నువ్వు ఉండిపో, మెల్లొస్తాం.
మూసుకుని ఎక్క.
నువ్వు రారా, ఈడెప్పుడింతే. చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా. ఆ డబ్బులతో ఏం చేద్దాం?
ఫస్ట్ ఇంటికాడ అప్పు కట్టాలి.
ఓ నీ అప్పు తీరిపోగా కోటి పదిహేను లక్షలు మిగులుతాయి. అది వడ్డీకి తిప్పుకున్నా నెలకి లక్షన్నర వస్తుంది. హ్యాపీగా బతికేచ్చే.
ఏ అవన్నీ కాదురా, ముందు అర్జెంట్ కారు కొనాలి. ప్రతిసారి మా నాన్న కొత్త కథలు చెప్పలేకపోతున్నా.
హాయ్ మధు, ఏం చేస్తున్నావు?
ఏంటి
అదే మన లవ్ గురించి ఏమన్నా ఆలోచించేవా అని.
ఇంకోసారి లవ్ అంటే నువ్వుండవు. అయినా నీకు నేను తప్ప ఇంకెవరు దొరకలేదా?
ఎంత మాట అనేసావు మధు. అయినా మా రూమ్ పక్కన కొబ్బరి చెట్టు ఎక్కితే ఎంతమంది ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిలు కనిపిస్తారో తెలుసా?
అవునా? అయితే ఈసారి ఎక్కినప్పుడు రెండు చేతులు వదిలే, పక్కన మెడికల్ కాలేజ్ అమ్మాయిలు కూడా కనిపిస్తారు. సచ్చినోడా.
పోనీ ఓకే చెప్పొచ్చు కదా, ఆడంత కష్టపడుతుంటే.
పో, నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే చెప్పరా, నీ నంబర్ ఇచ్చి సెట్ చేస్తా.
చిచే, నేను ఆ టైప్ కాదు.
ఆపండి.
ఏమైందిరా డబ్బు సంగతి?
ఆ మావయ్య అదే పని మీద ఉన్నా. రేపటికల్లా డబ్బు సెట్ అయిపోద్ది. ఒకవేళ నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే టెన్షన్ పడొద్దు, నేనే కాల్ చేస్తాను. సరే మావయ్య. ఈ ఫోన్లో సిమ్ చేంజ్ ఇక్కడికే రమ్మన్నాడు.
ఆడికి ఒకసారి ఫోన్ చేయరా, ఫోన్ ఫోన్ చేయరా.
స్విచ్ ఆఫ్ ఉంది.
ఆడు ఏ టైంకి రమ్మన్నాడు?
టెన్కి.
ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్ అయింది. ఏదో కంగారు మీరు, కాసేపు ఆగొచ్చేయాలం కదా. ఏంట్రా ఏరియా అంత ఎంత ఖాళీగా ఉంది?
సండే కదా,
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయరా.
ఇంకా స్విచ్ ఆఫ్లోనే ఉంది.
అయితే బుక్ గడి ఫోన్ చేద్దామా? ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని.
కంగారేంట్రా, ఇంకొంతసేపు చూద్దాం.
కంగారా? డబ్బు వస్తుందని మా బాస్ దగ్గర తొడగొట్టేశాను. ఇప్పుడు తేడాలు వచ్చిందనుకో ఆఫీస్లో తడిగుడ్డే.
రే, ఈడెవడో రాఖీ సావంత్ ఫ్యాన్ లా ఉన్నాడు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేయడికి.
ఏంటి కట్ చేశాడు?
ఓ నా బుక్కి గాడికి ఫోన్ చేయి ఒకసారి, ఈడు ఫోన్ ఎత్తట్లేదని చెప్పు.
అమ్మ నా కొడుకు ఈడు కట్ చేస్తున్నాడు.
ఇదేం ట్విస్ట్ రా అసలు? ఆ బంగారాజు గారి ఫోన్ చేయి.
भैया फॉलो करो अमित भाई के पास चलो।
ఎక్కడికి? మధు, నాకు ఈ ప్లేస్ అంత సేఫ్ అనిపించట్లేదు. నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి డబ్బులు తీసుకొస్తాం.
ఏం కాదులే, నేను వస్తాను.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. అది ఎటువంటి ప్లేస్ తెలియదు. నువ్వు ఇక్కడే కారులోకి వచ్చావు, ఐదు నిమిషాలు వచ్చేస్తాం.
ఏ ఉండవే, ఐదు నిమిషాలు కదా.
రే రే నోటు
అమ్మని అమ్మ, అసలుదే మర్చిపోయాం కదా.
జాగ్రత్త.
Thanks ఏ.
Thanks. ఏ ఇదిలా మర్చిపోయారా?
పద పద. రే ఏంట్రా ఈ ప్లేస్? క్యాష్ ఇస్తాడా కిడ్నీ?
కట్టలు చూస్తే చాలా, మొత్తం లెక్కెట్టక్కర్లేదా?
హవాలాలో తేడా ఉండదు.
అబ్బచ్చా, ఎన్ని హవాలాలు చేసావేంటి? నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది.
యాభై ఉన్నాయేంటి?